Welcome to fact check. నేను వైష్ణవి. మహాకుంభమేళ అత్యంత వైభవంగా జరుగుతోంది. నాగసాధువులు, అఘోరాలు వీరందరికన్నా ఎక్కువగా కుంభమేళ అంటే ఓ యువతి ఇప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తోంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె పేరే వినిపిస్తోంది. ఆమె ఫోటోలే దర్శనమిస్తున్నాయి. ఆమె పేరే monalisa. పిల్లి కళ్ళు, ముక్కుకి పుడక, అందమైన నవ్వు, ఈ సహజ సౌందర్యానికే ప్రతి ఒక్కరూ ఫిదా అయ్యారు. ఆమె స్వస్థలం మధ్యప్రదేశ్లోని ఇండోర్. అక్కడి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి prayagraj కుంభమేళాకొచ్చింది. నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీగా పిలుచుకుంటున్న monalisa తన అమాయకపు చూపు, ముగ్ధ మనోహరమైన రూపంతో ఇంటర్నెట్నే కట్టిపాడేస్తోంది. నీలిరంగు కళ్లతో కుంభమేళాకొచ్చిన వారిని ఆకర్షిస్తోంది. ఆమె స్వచ్ఛమైన చిరునవ్వు, అమాయకత్వం లక్షల మందిని ఆకర్షించింది. దీంతో ఇంటర్నెట్లో ఓవర్ నైట్ స్టార్గా మారింది. మోనాలిసాది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్షలు, ముత్యాల హారాలు అమ్ముకుంటూ ఉంటారు. ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా అక్కడికి వెళ్ళి మాలలు అమ్ముతూ ఉంటారు. ఇలా సంచార జీవితం గడిపే ఈ కుటుంబం మహాకుంభమేళా ప్రారంభానికి ముందే prayagrajలోకి చేరుకుంది. అక్కడ monalisa మాలలు అమ్మటం కూడా స్టార్ట్ చేసింది. ఈ క్రమంలో ఎవరో ఆమె వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె సహజ అందం నెటిజన్లను ఆకట్టుకోవటంతో ఓవర్ నైట్ ఇండియన్ బ్యూటీగా మారిపోయింది monalisa. ఆమెకు లభించిన పబ్లిసిటీతో చాలామంది ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు వస్తున్నారు. ఇంటర్నెట్లో ఆమెకి పేరు ప్రఖ్యాతలు లభించి వైరల్ అయిన తర్వాత వచ్చేవారు ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు మాత్రమే పరిమితమవుతున్నారు. ఇవి చూసిన ఆయన తనని ఇంటికి పంపేశారు. ఆయన దండల వ్యాపారం అనుకున్నట్లుగా సాగటం లేదు. దీంతో ఆమె తండ్రి ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆమె ఇంటికి చేరుకున్నా సరే అది పెద్ద వార్తగా అయిపోయింది. ఆమెకి సోషల్ మీడియాలో వస్తున్న ఫాలోయింగ్ సినీ తారలు కూడా కుళ్ళుకొనేలా ఉంది. మరి ఈ ఫేమ్ ఆమెని ఎక్కడికి చేరుస్తుందో చూడాలి. ఇంతలా ఫేమస్ అయిన ఆమె సినిమా వాళ్ళ కంటపడే ఉంటుంది. మరి monalisa తేనె కళ్ళను వెండి తెరపైన సినీ ఇండస్ట్రీ ఆవిష్కరిస్తుందేమో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.